Nellore నగరంలోని స్థానిక ఆమని గార్డెన్స్ నందు nellore జిల్లా జనసేన పార్టీ నాయకులు ఆనందోత్సవాల నడుమ కనుమ పండుగ సందర్భంగా గోపూజ నిర్వహించి అట్టహాసంగా కనుమ పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో nellore జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు దాసరి పోలయ్య, యువ నాయకులు నూనె రిషికేష్ యాదవ్, చంటి, పవన్ కుమార్, శ్రీకాంత్, కృష్ణవేణి, వరలక్ష్మి, వాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ పండుగ మనం జరుపుకున్నామంటే మన ఆంధ్రులకి ముఖ్యమైన కనుమ పండుగ ఈరోజు. ఎందుకంటే నేను కూడా ఒక పల్లెటూరు నుంచి వచ్చేవాడిని. మాకు ఆవులుని, మాకు బర్రెలుని. ముఖ్యంగా ఈరోజు మనం గోవుల్ని వచ్చి మనం పూజిస్తాం. ఈరోజు వాటి కొమ్ములకి రంగులేయటం, వాటికి బొట్టు పెట్టడం మన సంప్రదాయం. వాటికి ఈరోజు మంచి ఆహారం తినిపించటం, ఇది మన తెలుగు జాతికి గొప్ప విశేషమైన రోజు. ఈ పండుగ వచ్చి జీవరాశులు అనే దాంట్లో ఒక సబ్జెక్ట్లో దీన్ని తీసుకొచ్చారు. ఈ ఈ గోమాత అంటే ప్రపంచంలోనే గొప్ప దేవతలాగా మనం భావిస్తాం. అందులో మనం ఆంధ్ర వాళ్ళు ఎక్కువ మన గోవుల్ని ఎక్కువ పూజిస్తాం. ఈరోజు ఆమని గార్డెన్స్లో మన నూర్లు మల్లికార్జున సారు ఆధ్వర్యంలో మరియు ఋషి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వచ్చిన మన వీరమహిళలు, మన జననాయకులు వాళ్ళందరూ సంతోషంగా వచ్చి ఈరోజు ఇక్కడ పాల్గొనటం చాలా సంతోషం. దీనికి నాకు అవకాశం ఇచ్చిన మా ఋషి గారికి అభినందన తెలుపుతూ ఈ నా పేరు దాసరి పోలయ్య. నేను జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ నెంబర్లో పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి జనసేనలో ఎస్టీ నాయకుడిగా పనిచేస్తున్నాను.